జయహో మాతా శ్రీ అనసూయ రాజరాజేశ్వరి శ్రీ పరాత్పరి.
ఇది కదా మాయా, ఇదే దైవ మాయా. ఇది కదా మాయా, ఇదే దైవ మాయా. నేడున్న వాళ్ళు రేపు ఉంటారని చెప్పలేని భగవంతుని లీల, ఇది పరమాత్ముని హేళ. ఇది కదా మాయా, ఇదే దైవ మాయా. పాపమైన పుణ్యమైన ప్రాణానికి ముడియేది, మంచి చెడుల అల్లికలో జీవాత్మకు చోటేది. పాపమైన పుణ్యమైన ప్రాణానికి ముడియేది, మంచి చెడుల అల్లికలో జీవాత్మకు చోటేది. రెప్పపాటు వేయు వరకే రాద్ధాంతం సిద్ధాంతం, రెప్పపాటు వేయు వరకే రాద్ధాంతం సిద్ధాంతం. కనులు రెండు మూసినా కనిపించునా సంసారం, కనిపించునా ఈ సంసారం. ఇది కదా మాయా, ఇదే దైవ మాయా. నేడున్న వాళ్ళు రేపు ఉంటారని చెప్పలేని భగవంతుని లీల, ఇది పరమాత్ముని హేళ. ఇది కదా మాయా, ఇదే దైవ మాయా. మనతో నడిచే వాళ్ళు నలుగురైన చాలు కదా, ఉన్ననాడు లేని నాడు వారే మన తోడు కదా. మనతో నడిచే వాళ్ళు నలుగురైన చాలు కదా, ఉన్ననాడు లేని నాడు వారే మన తోడు కదా. సర్వాన్ని సన్యసించు తస్సితియ ముక్తి కదా, సర్వాన్ని సన్యసించు తస్సితియ ముక్తి కదా. మరణమైన జననమైన మన చేతిలో లేవు కదా, మన చేతిలో లేవు కదా. ఇది కదా మాయా, ఇదే దైవ మాయా. నేడున్న వాళ్ళు రేపు ఉంటారని చెప్పలేని భగవంతుని లీల, ఇది పరమాత్ముని హేళ. ఇది కదా మాయా, ఇదే దైవ మాయా.